ఏపీలో పొత్తులను పక్కన పెట్టి బీజేపీ దూకుడు ప్రదర్శిస్తోంది. జనసేన మిత్రపక్షం అంటూనే ఒంటరిగా పోరాటం దిశగా అడుగులు వేస్తోన్నట్టుగా తెలుస్తోంది. ఆంధ్రాలో ఒక్కసారిగా కమలం నేతలు దూకుడు పెంచారు. పొత్తుల ప్రస్తావన లేకుండానే ఎన్నికల ప్రచారాన్ని షురూ చేయబోతున్నారు. పార్లమెంట్ సెగ్మెంట్ల వారీగా నిన్న ఒక్కరోజే ఇరవై ఐదు కార్యాలయాలు ప్రారంభించారు. ఇవాళ పదిహేను ప్రచార రథాలు ప్రారంభిస్తున్నారు చీఫ్ పురంధేశ్వరి. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ జనసేనతో బీజేపీకి పొత్తు ఉంటుందా లేదా? ఇదే ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో ఆసక్తి రేపుతోన్న ప్రశ్న. ఎందుకంటే బీజేపీకి జనసేన మిత్రపక్షం, కానీ తెలుగుదేశంతో జతకట్టారు పవన్ కళ్యాణ్. టీడీపీతో కలిసే ఎన్నికలకు వెళతామని ప్రకటించారు కూడా. అయితే టీడీపీ జనసేనతో బీజేపీ కలిసి వెళుతుందా లేదా అనేది మిస్టరీగా మారింది. ఏపీ బీజేపీ అడుగులు చూస్తుంటే ఒంటరి పోరుకు సిద్ధమవుతున్నట్టు కనిపిస్తోంది. జనసేన తమ మిత్రపక్షం అంటూనే ఒక్కసారిగా దూకుడు పెంచేశారు కమలం నేతలు. పొత్తుల ప్రస్తావన లేకుండానే ప్రచారాన్ని షురూ చేశారు. అంతేకాదు, పార్లమెంట్ సెగ్మెంట్ల వారీగా నిన్నొక్కరోజే ఇరవై ఐదు కార్యాలయాల్ని ఓపెన్ చేశారు. ఇవాళ ప్రచార రథాలను సైతం ప్రారంభించబోతున్నారు ఏపీ బీజేపీ నేతలు. నిన్న ఏలూరులో బీజేపీ కార్యాలయాన్ని ప్రారంభించిన పురంధేశ్వరి పొత్తులపై కీలక వ్యాఖ్యలు చేశారు. జనసేన తమ మిత్రపక్షమేనని చెప్పుకొచ్చారు. అయితే మిత్రపక్షం మిత్రపక్షమే, మా పని మాదే అన్నట్టుగా మాట్లాడారు.
అక్కడికి పేర్లు పంపించిన తర్వాత ఆ బోర్డులో దాని మీద డిస్కషన్ జరుగుతుంది. వారు నిర్ణయిస్తారు ఎవరు అభ్యర్థి అయితే బాగుంటుందని. మేము పంచాయతీలకి సంబంధించినటువంటి ఆందోళన చేశాము. చక్కగా జన సైనికులు వచ్చి పాల్గొన్నారు. అదేవిధంగా మేము ఏ కార్యక్రమం చేసినా వాళ్ళు వచ్చి పాల్గొంటారు. నేను అధ్యక్షురాలుగా నేను ఏ జిల్లాకి నేను పర్యటనకు వెళ్ళినా జన సైనికులు వచ్చి మమ్మల్ని కలుస్తున్నారు.
పార్లమెంట్ సెగ్మెంట్ల వారీగా ప్రచారం మొదలుపెట్టింది బీజేపీ. అందుకోసం ఏకంగా క్యార్వాన్లని రెడీ చేసింది. బీజేపీని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకువెళ్లటమే లక్ష్యంగా సినీ నటులతో ప్రచారం చేయించబోతోంది. ఏలూరు పార్లమెంట్ సెగ్మెంట్లో బీజేపీ ప్రచార రథం దగ్గర నుండి పూర్తి వివరాలు మా స్పెషల్ కరెస్పాండెంట్ రవికుమార్ అందిస్తారు.
భారతీయ జనతా పార్టీ ఎన్నికల సమరసంకారం పూరించింది. ఆ party chief, A P chief Purandeswari నిన్నే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని పార్లమెంటు నియోజకవర్గాల్లో కూడా ఎన్నికల కార్యాలయాలు ప్రారంభించారు. అయితే ఏలూరు పార్లమెంట్లో క్యాంపెయినింగ్ కూడా స్టార్ట్ చేస్తున్నారు. ఏలూరు పార్లమెంట్ అభ్యర్థిగా గారపాటి చౌదరి రంగంలో ఉంటానంటూ ప్రచారాన్ని కూడా ప్రారంభిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ ప్రచార కార్యక్రమాన్ని కూడా సినీ గాయకులు, అదేవిధంగా పా గేయ రచయిత అనంత శ్రీరామ్ చూస్తున్నారు. చెప్పండి, ఏంటి అంటే మీరు గ్రామాల్లోకి వెళ్ళి ఏం చెప్తారు?
ముఖ్యంగా గ్రామాల్లోకి వెళ్ళి వారికి వినోదాన్ని అందించడం ఈ ప్రచారం యొక్క ముఖ్య ఉద్దేశం. దాంతోపాటు భారతీయ జనతా పార్టీ యొక్క కమలం పువ్వు గుర్తుని, అలాగే భారతీయ జనతా పార్టీ యొక్క ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తాం. ముఖ్య ఉద్దేశం భారతీయ జనతా పార్టీ తరపున ఇక్కడ మనకి పోలవరం లాంటి మండలాలు చాలా మారుమూల గ్రామాలు ఉన్నాయి. అక్కడ వరకు వెళ్ళి సినీ నటులు, సినీ హాస్య నటులు, సినీ గాయకులతో వీరి చేత వినోద కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ పార్టీని ప్రజలకు చేరువ చేసే ప్రయత్నం గారపాటి సీతారామన్.
అంటే మీరు ఇప్పటివరకు ఇప్పుడు ఇప్పటివరకు కూడా మీరు చాలా పాటలు రాశారు. ఈ క్యాంపెయిన్ సందర్భంగా ఉన్న ప్రత్యేకంగా ఉన్నా అనుకున్నారా?
ఈ క్యాంపెయిన్ సందర్భంగా నాలుగైదు పాటలు ఇప్పుడు మోగుతూ ఉంటాయి. ఏ పాటలో కూడా విమర్శలు ఉండవు. ఉదాహరణకి కమలం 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 భరత జాతికే హృదయం కమలం, ఆంధ్ర జాతికే ఉదయం కమలం, రాజనీతికే విజయం కమలం కమలం కమలం, అలాంటి కమలం మీద పాట ఒకటి.
నా వెనక అంటే నేను నా కుడి చేతి వైపు ఉంది కా కార్వాన్. దీంట్లో ఎవరైతే సినీ నటులు ఉంటారో వీరందరూ కూడా దీంట్లో ఉండేందుకు కూడా ఏర్పాట్లు చేసుకుంటూ దాదాపుగా ఈ నెలాఖరు వరకు కూడా ఈ ప్రచార కార్యక్రమాలను బీజేపీ చేసేందుకు కూడా ప్రోగ్రాము ప్రణాళికలు రచించుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అయితే దాదాపుగా రాజకీయ పొత్తులు ఏంటి, ఎవరు పోటీ చేస్తారు, ఏ పార్టీ నుంచి పోటీ చేస్తారని తెలియకపోయినా కూడా బీజేపీ కాస్తంత దూకుడుగా ఏలూరు పార్లమెంట్లో వ్యవహరిస్తుందని అయితే చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ దుర్గాతో రవి, టీవీ నైన్, ఏలూరు నుంచి.
నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు పార్లమెంట్ సీట్లకు అభ్యర్థుల కోసం ఇప్పటికే సర్చ్ ఆపరేషన్ మొదలు పెట్టేసింది బీజేపీ. పొత్తుతో సంబంధం లేకుండా అభ్యర్థులను సిద్ధం చేయాలన్న అధిష్టానం ఆదేశాలతో ప్రతి లోక్సభ సెగ్మెంట్ కు ముగ్గురు సభ్యులతో కమిటీ వేసింది. ఆశావాహుల నుండి దరఖాస్తులు తీసుకున్నాక దరఖాస్తులను వడబోసి తుది జాబితాను ఢిల్లీకి పంపనుంది ఏపీ బీజేపీ. పూర్తి వివరాలు అందించడానికి మా సీనియర్ కరెస్పాండెంట్ వసంత్ సిద్ధంగా ఉన్నారు లైవ్ లో. వసంత్, ఇక బీజేపీ ఎన్నికలకి ఒంటరిగానే వెళ్లబోతోందా? ఎక్కడ పొత్తు ప్రస్తావన లేదు, జనసేనతో ఉమ్మడి కార్యాచరణ లేవు, మరోవైపు ప్రచార రథాలు సిద్ధమైపోయాయి, అభ్యర్థుల ఎంపిక కూడా చేయబోతోంది. సో ఎలా చూడాలి ఈ పరిణామాలన్నింటినీ?
సో సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి పార్లమెంట్ సెగ్మెంట్స్ పరిధిలో ప్రత్యేకించి బీజేపీ వేస్తున్నటువంటి అడుగులు రాజకీయంగా ఆసక్తికరమైన చర్చకు దారితీస్తాను. ఎందుకంటే బీజేపీ జనసేన రెండు పార్టీలు పొత్తులో ఉన్నాయి. కానీ బీజేపీతో సంబంధం లేకుండానే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్నట్టు ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఈ పరిణామాలన్నింటినీ కూడా జాతీయ అధినాయకత్వం ఇటు ఏపీ బీజేపీ నేతలు కూడా ఒకంత ఆశ్చర్యానికి గురయ్యారు ఆ రోజు పవన్ కళ్యాణ్ చేసినట్టు ప్రకటనతోటి. సో ఇప్పుడు బీజేపీ జనసేన పొత్తులో ఉన్నాయని చెప్తున్నాయి, జనసేన కూడా అదే రకమైన ప్రకటన చేస్తుంది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సైతం తెలుగుదేశం పార్టీతో పొత్తులో ఉన్నాయని అదే ప్రకటన చేస్తారు. కానీ తెలుగుదేశం బీజేపీతో వస్తుందా లేదా, బీజేపీ తెలుగుదేశంతో వెళ్తుందా లేదా అనేది ప్రస్తుతం మిలియన్ డాలర్ క్వశ్చన్గా మారినటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతం బీజేపీ మాత్రం ఒంటరిగా తన ప్రయాణాన్ని కొనసాగించేందుకు క్యాడర్ని సంసిద్ధం చేసే ప్రయత్నం చేస్తోంది. అందులో భాగంగానే ప్రస్తుతం పార్లమెంట్కి సంబంధించి ఇరవై ఐదు పార్లమెంట్ సెగ్మెంట్ల పరిధిలో ఎన్నికల కార్యాలయాలను ఓపెన్ చేసి అక్కడి నుంచి ఎన్నికల కార్యాచరణను సిద్ధం చేస్తోంది. అందుకు సంబంధించి క్యాంపెయిన్ కూడా ప్రారంభించింది. సో భీమవరం నరసాపురం పార్లమెంట్కి సంబంధించి భీమవరం కేంద్రంగా ప్రస్తుతం ఎన్నికల కార్యాలయాలను బీజేపీ చీఫ్ అధ్యక్షురాలు నిన్న ఈ యొక్క కార్యాలయాలు మొత్తం వర్చువల్గా స్టేట్ స్టేట్ వైడ్ ప్రారంభించారు. సో ప్రస్తుతం బీజేపీ వేస్తున్నటువంటి అడుగులు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆసక్తిని రేకెత్తిస్తున్నాయని మనం చెప్పాలి. ఎందుకంటే ఒకవైపు జనసేన కనుక బీజేపీతో కలిసి రాకపోయినా, ఒకవేళ తెలుగుదేశం పార్టీ బీజేపీతో కలిసి రాకపోయినా, జాతీయ అధినాయకత్వం పొత్తులకు సంబంధించినటువంటి అంశంలో నిర్ణయం తీసుకోకపోయినా కూడా ఎన్నికలకు సింగిల్గా వెళ్తాము అనే సంకేతాలను ప్రజల్లోకి అలాగే పార్టీ క్యాడర్లోకి పంపే ప్రయత్నం చాలా క్లియర్గా చెప్తుంది. ఎందుకంటే సరిగ్గా వారం రోజుల క్రితం బీజేపీకి సంబంధించిన ముఖ్య నేతలు, పార్లమెంటరీ ఇన్ఛార్జీలు, ఎవరైతే పార్టీ హోల్ టైమర్స్ అంటారు వారితో కూడా ఆ పార్టీ సీనియర్ నేత సహసంఘటన కార్యదర్శిగా ఉన్నటువంటి శివప్రకాష్ కూడా చాలా క్లియర్గా చెప్పారు. పొత్తులకు సంబంధించినటువంటి అంశాన్ని ఎక్కడా ప్రస్తావించకుండా పొత్తులతో సంబంధం లేకుండానే ఎన్నికలకు సంబంధించి క్యాంపెయిన్ పైన దృష్టి సారించాలన్న డైరెక్షన్ మేరకే ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కార్యాలయాన్ని తెరిచారు.
Okay
సో అందులో భాగంగా ఆ రకంగానే ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి మనకి ఏపీ బీజేపీ రాష్ట్ర వ్యాప్తంగా కనిపిస్తుంది. సో ఏదేమైనప్పటికీ కూడా బీజేపీ వేస్తున్నటువంటి అడుగులు మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తికరమైన చర్చకు దారితీస్తే రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనం అయితే సృష్టిస్తుందని మనం చెప్పాల్సి ఉంటుంది.
right Vasant.